హలో అందరికీ, welcome to my channel. Puligundu ఎక్కే వీడియో మాత్రం పెట్టాను, దిగే వీడియో పెట్టలేదు కదా. ఇక్కడ స్టార్టింగ్ నేను ఆ వీడియోలో చెప్పలేదు. ఇక్కడ కింద టెంపుల్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అవంతా స్టే చేసేయడానికి రూమ్స్. ఫెస్టివల్స్ అప్పుడు ఇక్కడ ఫుల్ రష్గా ఉంటారు, బాగా జాతరలాగా చేస్తారనమాట. ఇంకా కింద ఇలా ఉంటుంది. అక్కడ నుంచి రోడ్లో వెళ్తే ఇంకా గుండు అయితే వస్తుందన్నమాట. ఇంకా పైన టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. అక్కడ నుంచి మనం ఇలా డౌన్కి వస్తామన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఈ స్టెప్స్ మనం కింద దిగాం కదా, ఓపెన్ ప్లేస్, ఆ ఓపెన్ ప్లేస్ దగ్గరికి ఇలా స్టెప్స్ అయితే ఉంటుందన్నమాట. నేను ఎక్కేటప్పుడు కూడా మీకు చూపించాను ఈ స్టెప్స్. ఈ చెట్లో అందరూ గాజులు వేస్తారు మనసులో కోరికలు కోరుకొని. అది ఎంతవరకు నిజమవుతుందో నాకైతే తెలియదు. ఇంక ఇలా వచ్చారంటే మనం ఐరన్ బ్రిడ్జ్ రెండు కొండల మధ్యలో ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ ముందుకు వెళ్తే ఐరన్ బ్రిడ్జ్, వెనక్కి వెళ్తే ఆ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. మనం ఓపెన్ ప్లేస్ వచ్చాం కదా, దానికి ముందర ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనము పైకి వచ్చాము. ఇదన్నమాట మనం పైకి వచ్చిన ప్లేసు. ఓపెన్ ప్లేస్కి వచ్చాము కదా అప్పుడు ఆ ప్లేస్ అనమాట ఇది. మనము ఎక్కి వచ్చింది ఇక్కడ నుంచి. ఈ గ్రీన్ నుంచి నేను మీకు ఆ వీడియోలో చూపించలేదు అనుకుంటా. ఆ చీలికలో మనం పైకి వచ్చామన్నమాట. చూడండి ఎంత భయంకరంగా ఉందో చూడడానికి ఆ చీలిక. ఇక్కడ నుంచి మనము ఇటు సైడ్ నుంచి ఎక్కువచ్చాము. ఇప్పుడు ఈ గ్రీన్ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి మనం వెనక్కి వెళ్తామన్నమాట. ఈ రూట్లో వెళ్తామన్నమాట. సేమ్ మనం వచ్చిన దారిలోనే కొంచెం ఆ గ్రీన్ స్టెప్స్ దిగి వెనక్కి వెళ్తాము. ఎక్కినప్పుడు వచ్చినంత అడ్వెంచరస్గా ఉండదు కానీ కొంచెం ఉంటుంది అడ్వెంచర్ కానీ. సో ఇలా రెండు ఒక కొండలోనే మధ్య చిలుకలో దిగడానికి కూడా ఇలా స్టెప్స్ అయితే అరేంజ్ చేసి ఉంటారు. ఇక్కడ కొంచెం దూరము ఇలా లైటింగ్ ఉంటుంది, మళ్ళీ మబ్బు వచ్చేస్తుంది అనమాట, చీకటి వస్తుంది. ఇక్కడ కూడా టార్చ్ చేసుకుని వెళ్ళాల్సి ఉంటుంది మనము. అంత కొంచెం భయంకరంగానే ఉంటుంది కానీ పై ఎక్కువ వచ్చినప్పుడు ఉన్నంతలో ఏమి ఉండదు, ఎందుకంటే ఇది నార్మల్ స్టెప్స్ కాబట్టి టార్చ్ చేసుకుని దిగేయచ్చు, నైట్లో దిగినట్టుగా వచ్చేయచ్చు. కొంచెం రాగానే మళ్ళీ మనకి వెలుతురు అయితే వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం కొంచెం ఆ స్టెప్స్ సిమెంట్ స్టెప్స్ దిగగానే మనకి మళ్ళీ ఇక్కడ నుంచి ఇనుప నిచ్చెన అయితే అవైలబుల్లో ఉంటుంది. మనం కిందకి వెళ్ళడానికి ఆ నిచ్చెనతోనే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ నుంచి మనం ఇనుప నిచ్చెనలోనే దిగాలి. ఇది చూడడానికి నార్మల్గానే కనిపిస్తుంది కానీ ఇక్కడ దిగడానికి మాత్రం చాలా భయం వేస్తుంది. ఇది కూడా రెండు కొండల మధ్యలో మనం ఐరన్ బ్రిడ్జిని చూసాం కదా, దాని కిందనే ఇది ఉంటుందన్నమాట. రెండు కొండల మధ్యలో ఉంటుంది. ఇలా భయంకరంగా ఉంటుంది చూడడానికి.
ఈ స్టెప్స్ కిందకి వంగినట్టుగా అనిపిస్తుంది. మనం దిగడానికి కూడా కష్టంగా, జాగ్రత్తగా దిగాలి. కాళ్ళు షేక్ అవుతూ ఉంటాయి దీన్ని దిగేటప్పుడైతే. చూడండి ఎంత జాగ్రత్తగా, ఇక్కడ గాలి కూడా విపరీతంగా వస్తుంది భయం వేసేలాగా. అక్కడ ఐరన్ బ్రిడ్జ్ పైన ఉంది చూడండి. అక్కడ నుంచి ఇంత దూరం ఆ స్టెప్స్ కొండ మధ్యలో వచ్చాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఇనుప నిచ్చెన అయితే ఉంటుంది. ఇది మామూలు మిద్దె పై నుంచి దిగినంత ఈజీగా ఏమి ఉండదండి. ఖచ్చితంగా చాలా భయపడుతూనే దిగాల్సి వస్తుంది, అంత భయంకరంగా ఉంటుంది. అంటే మనం పడిపోతాము అనే ఫీలింగ్ వస్తుందన్నమాట అక్కడ వచ్చినప్పుడు. ఎక్కినప్పుడు కంటే దిగేటప్పుడు స్టెప్స్ కాళ్ళు అదురుతుంది ఎక్కువగా, ఆ విధంగా అనమాట. సో మొత్తానికి ఇలా నిచ్చెన కిందకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం ఫారెస్ట్లో వెళ్ళాల్సి ఉంటుంది. సగం దూరం ఆ స్టెప్స్ వచ్చాము, సగం దూరము ఇలా నిచ్చెనలో వచ్చాము. ఇంక నుంచి ఇంకా డౌన్కి ఫారెస్ట్లో వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అక్కడ నుంచి ఈ విధంగా స్టెప్స్ అయితే ఉంటుంది. ఆ ఇనుప నిచ్చెన అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఇంత డౌన్కి కొంచెం పెద్ద పెద్ద స్టెప్స్ ఉంటుంది. ఇది దిగేసిన తర్వాత మొత్తం ఫారెస్ట్లోనే వెళ్తామన్నమాట డౌన్కి. నేను ఫస్ట్ టైము మా ఫ్రెండ్స్తో ఇంటర్లో వచ్చాను ఇక్కడికి. అప్పుడైతే మేము మార్నింగ్ 11కి స్టార్ట్ అయితే దిగేసరికి 5 అయిందనమాట. అంటే అప్పుడు మేము న్యూ ఇయర్కి వచ్చాము, ఫుల్ రష్గా ఉన్నారు. అందుకే ఎప్పుడైనా రావాలనుకుంటే ఇలా నార్మల్ డేస్లో వచ్చారంటే మీరు మొత్తం చూసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇలా ఎక్కువ ఫెస్టివల్స్కి అలాంటప్పుడు వచ్చినారంటే మాత్రం ఇలా ఈ వ్యూనంతా ఎంజాయ్ చేయలేరు, చాలా కష్టము దిగడానికి ఎక్కడానికంతా. ఇంక ఇదంతా ఫారెస్ట్లోనే ఉంటుంది రూటు. దిగేటప్పుడేం త్వరగా దిగేస్తాం కానీ కొంచెం కష్టంగానే ఉంటుంది. మొత్తం ఫారెస్ట్, గుండ్లు, రాళ్ళ మధ్యలో దిగాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అంత కష్టపడి ఎవరో అక్కడ వెళ్ళి శివలింగం వేశారు. ఎంత కష్టం కదా అసలు, అక్కడికి ఎలా వెళ్ళుంటారో ఏమో మరి. ఇదంతా ఫారెస్ట్ అన్నమాట. ఈ ఫారెస్ట్లో దిగుతున్నాం మనం ఇప్పుడు. ఇంకా ఇదంతా వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కానీ ఫోటోగ్రఫీ చేశారంటే సూపర్గా ఉంటుంది, ఫోటో షూట్ చేశారంటే. ఇక్కడ చూడండి, ఓం నమ శివాయ అని రాశారు ఎవరో. సో మొత్తానికి మనం డౌన్కి అయితే వచ్చేసాం.
చెప్పు బ్యాక్ బ్యాక్.
ఎక్కేటప్పుడు ఉన్నంత కష్టం అయితే లేదు, చాలా బాగా జరిగిందనమాట.
మేము కొండలు ఎక్కి దిగి ఫైనల్లీ కిందకి వచ్చాం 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 వచ్చేసాం.
రా బా, ఇంక చాలు బా.
దుక్కు అంతే వచ్చేసింది.
ఫినిష్. సో మొత్తానికి మనము కొండ పైకెక్కి దిగి వచ్చేసామన్నమాట. బ్యూటిఫుల్ అండ్ అడ్వెంచరస్ ప్లేస్ని అయితే చూసేసాము. ఎవరైనా ఎక్కే వీడియో చూడకుండా ఉంటే నేను Part-1 అని లింక్ కింద ఇస్తాను, తప్పకుండా చూడండి. అండ్ తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట ఇది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి please. Okay, thank you so much. Bye.